నమస్కారం అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు భారతదేశంలో ప్రాంతీయ అసమానతలు గల కారణాలు. ఇది సెకండ్ ఇయర్ ఎకనామిక్స్లో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ప్రాంతీయ అసమానతలు అనగా ఏంటంటే, ఒక దేశంలో కొన్ని ప్రాంతాలు అభివృద్ధి చెంది కొన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందకపోవడాన్ని మనం ఏమంటామంటే ప్రాంతీయ అసమానతలు అంటాం అనమాట. అయితే దేశ ఆర్థిక అభివృద్ధికి ప్రాంతీయ అసమానతలు అడ్డంకిగా ఉన్నాయి. ఏదైనా ఒక దేశం అభివృద్ధి చెందాలన్నా లేదా సమగ్రత కాపాడుకోవాలన్నా ఆర్థిక అభివృద్ధి చెందాలన్నా ఆ దేశానికి ఈ ప్రాంతీయ అసమానతలు అనేవి అడ్డంకిగా ఉన్నాయన్నమాట. వివిధ ప్రాంతాల ప్రజల ఆదాయాల్లో వ్యత్యాసాలు ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే కొన్ని ప్రాంతాల్లోనేమో ప్రజలు ధనవంతులు ఉంటారు, వాళ్ళ జీవన ప్రమాణం బాగుంటుంది. కొన్ని ప్రాంతాల్లో ప్రజలు పేదవారుగా ఉంటారనమాట. అంచేత వీటిని తొలగించేందుకు చర్యలు తీసుకోవడానికి ముందుగా మనం ఏం చేయాలంటే అసలు ఈ కారణాలు ఏంటి అంటే ప్రాంతీయ అసమానతలు గల కారణాలు ఏంటి చూసినట్లయితే ఫస్ట్ది భౌగోళిక కారణాలు. భౌగోళిక కారణాలు అంటే భూమి ఏర్పడినప్పుడే భౌగోళికంగా కొన్ని ప్రాంతాలు మిగతా ప్రాంతాల మధ్య వ్యత్యాసం ఉంటుంది. అంటే ఒక ప్రాంతానికి మరొక ప్రాంతానికి వ్యత్యాసం ఉంటుందన్నమాట. కొండలు లోయలు కారణంగా ఇలాంటి ప్రాంతాలు ఏర్పడవచ్చు. కొండలు కానీ లోయలు కానీ వాటి వల్ల ఇలాంటి ప్రాంతాలు ఏర్పడవచ్చు. ఉదాహరణకి అంటే ఈ ప్రాంతీయ అసమానతలు అనేవి మనకి ఒక రాష్ట్రంలో కావచ్చు, ఒక దేశంలో కావచ్చు. ఇప్పుడు మన రాష్ట్రం చూసుకున్నాం అనుకోండి, అనంతపురం రాయలసీమ ప్రాంతం ఉందంటే అది కొండ ప్రాంతం, ఎక్కువగా పంటలు అవి పండడానికి ఉండదు, నీరు కూడా పుష్కలంగా ఉండదన్నమాట. అదే మన గోదావరి ప్రాంతాలు చూసినట్లయితే మనకి నీరు అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. గోదావరి జిల్లాలు, ఈ కృష్ణా ఇవన్నీ కూడా అభివృద్ధి చెందడానికి ఉంటుంది. ఆ రాయలసీమ ప్రాంతాల్లో కొండలు గుట్టలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడేమో వెనుకబడి ఉంటాయి అన్నమాట అండి. అలాంటి ప్రాంతాలు వెనుకబడి ఉంటాయి. ఉదాహరణ మనం చూసినట్లయితే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్లోని కొండ ప్రాంతాలు, హిమాలయ ప్రాంతాల్లోని ఉత్తర కాశ్మీరు, ఈశాన్య రాష్ట్రాలు వాతావరణం, రవాణా మార్గాలు సరిగ్గా లేకపోవడం వలన వెనుకబడి ఉన్నాయి. రవాణా సౌకర్యాలు లేవనుకోండి, వాతావరణం సరిగ్గా లేదు. ఇప్పుడు కాశ్మీర్ ఉందనుకోండి, కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్ ఇవన్నీ ఏమవుతాయి, మంచుతో కప్పబడిపోయి ఉంటాయి. ఆ మొక్కలు అవి ఏమి పెరగవాయి, రవాణా సౌకర్యాలు ఉండవు అనమాట. అలాంటప్పుడు ఏమవుతాయంటే ఆ కొండ ప్రాంతాలు కానీ మంచు ప్రాంతాలు కానీ భౌగోళికంగా భూమి ఏర్పడినప్పుడు ఏర్పడ్డాయి ఆ ప్రాంతాలు, అంచేత వాటిని మనం ఏం చేయలేం కాబట్టి ఆ ప్రాంతాలు ఏ ప్రాంతాలు అయితే ఉన్నాయో వెనుకబడి ఉంటాయి. మిగతా ప్రాంతాలన్నీ కూడా మనకి అభివృద్ధి చెంది ఉంటాయి అన్నమాట. దీనివల్ల ఈ కొండ ప్రాంతాలు, లోయలు ఇలాంటి ప్రాంతాలు, మంచు ప్రాంతాలు ఇవి ఏమవుతాయంటే అభివృద్ధి చెందలేకుండా ఉంటాయన్నమాట. అయితే అన్నీ కరెక్ట్గా ఉన్న చోట అంటే భూమి సారవంతమైన భూమి ఇవన్నీ ఉన్నది, ఫ్లాట్గా ఉన్నది, సహజ వనరులు ఉన్నది, ఇవన్నీ కూడా మనకి అభివృద్ధి చెంది ఉంటాయన్నమాట. భౌగోళిక కారణాలు అయితే కొండ ప్రాంతాలు కానివ్వండి, అలాగే లోయలు కానివ్వండి, మంచు ప్రాంతాలు ఇవి అభివృద్ధి చెందవు. రవాణా సౌకర్యాలు అవి ఉండవు, వాతావరణం అది సరిగ్గా ఉండదు కాబట్టి అక్కడ అభివృద్ధి చెందవు అనమాట. మిగతా కొన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఒక ప్రాంతం ఈ కొండ ప్రాంతాలు కానీ లోయలు కానీ ఉన్న ప్రాంతం ఏమో వెనుకబడి ఉంటుంది, మిగతా ప్రాంతాలు అభివృద్ధి చెంది ఉంటాయి అన్నమాట. ఇది ఒక కారణం, భౌగోళిక కారణాలు. శీతోష్ణ స్థితి పరిస్థితులు అంటే వర్షపాతం. వర్షపాతం అంటే మనకి ఇక్కడ మనకు వర్షపాతం ఎక్కువగా ఉంటుంది, రాయలసీమలో తక్కువగా ఉంటుంది. అంచేత ఇక్కడ మనకి ప్రాజెక్టులు వర్షపాతం, వాతావరణం మొదలైన అనుకూలంగా లేకపోవడం వల్ల కూడా కొన్ని ప్రాంతాలు ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశాలు తక్కువ. వర్షపాతం తక్కువగా ఉందనుకోండి, అక్కడ పంటలు పండడానికి అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. ఇలాంటి ప్రదేశాల్లో వ్యవసాయం కానీ పరిశ్రమలు కానీ తొందరగా అభివృద్ధి చెందలేవు. పరిశ్రమలు కానీ వ్యవసాయం కానీ ఉండాలంటే నీరు ఉండాలి. వర్షపాతం తక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో అక్కడ పరిశ్రమలు కానీ లేకపోతే అభివృద్ధి కానీ జరగదనమాట. అంచేత ఆ ప్రాంతాలు వెనుకబడి ఉంటాయి. అప్పుడు కాశ్మీర్ ఉందనుకోండి, అక్కడ ఏంటి అంతా మంచుతో కప్పబడి ఉంటుంది. అంటే ఆ వాతావరణంలో మనకి మొక్కలు అవి పెరగడానికి కూడా కష్టం అనమాట, పంటలు అవి పండవు అనమాట. అలాంటప్పుడు ఆ ప్రాంతాలు వెనుకబడి ఉంటాయి. శీతోష్ణ స్థితి పరిస్థితులు అంటే వర్షపాతం, వాతావరణం మొదలైన కారణాల వల్ల కొన్ని ప్రాంతాలు వెనుకబడి ఉంటాయి, కొన్ని ప్రాంతాలు అభివృద్ధి చెంది ఉంటాయి. బ్రిటిష్ వారి పాలన. మన దేశంలో బ్రిటిష్ వారు పరిపాలన చేసినప్పుడు వెనుకబడి ఉండడానికి అంటే మన దేశంలో కొన్ని ప్రాంతాలు వెనుకబడి ఉండడానికి బ్రిటిష్ వారి పరిపాలన కూడా కొంత కారణం అనమాట. వారికి వ్యాపారానికి అనుకూలమైన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసుకున్నారు. అంటే ఇదివరకు అయితే విమాన సర్వీసులు అవి లేవు కాబట్టి బ్రిటిష్ వారి పరిపాలనప్పుడు ఓడల ద్వారానే రవాణా జరిగింది కాబట్టి రేవు ప్రాంతాలను ఎక్కువగా అభివృద్ధి చేశారండి వారు. వారికి వ్యాపారానికి అనుకూలమైన ప్రాంతాలను అభివృద్ధి చేశారు. అక్కడే ఎక్కువగా నీటిపారుదల వసతులు కల్పించారు. అక్కడే నీటిపారుదల వసతులు ఇవన్నీ కల్పించారు. ఆనకట్టలు, డ్యాములు ఇవన్నీ అక్కడ వాళ్ళు నిర్మించుకున్నారనమాట. బ్రిటిష్ పారిశ్రామికవేత్తలు ఎక్కువగా తీర ప్రాంతాల్లో కలకత్తా, ముంబై, చెన్నై, కేరళ ఇలాంటి వాటినే వ్యాపార కేంద్రాలుగా చేసుకోవడం వల్ల మిగతా ప్రాంతాలు ఏమయ్యాయంటే వెనుకబడి ఉన్నాయి. ముంబై, చెన్నై, కలకత్తా, కేరళ ఇవన్నీ కూడా రేవు ప్రాంతాలు, తీర ప్రాంతాలు కాబట్టి ఇవన్నీ కూడా డెవలప్ చేశారు. మిగతా వాటిని వదిలేశారు. అంటే వాళ్ళకి వ్యాపారానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలనే డెవలప్ చేశారు తప్పితే మిగతా ప్రాంతాలని నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం చేయడం వల్ల ఏమైందంటే మిగతా ప్రాంతాలు అభివృద్ధి చెందలేదు, ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందాయి. దీనివల్ల కూడా ప్రాంతీయ అసమానతలు ఏర్పడ్డాయి. ఇదొక కారణం. పరిశ్రమల కేంద్రీకరణ. పరిశ్రమల కేంద్రీకరణ అంటే అభివృద్ధి చెందిన ప్రాంతాల్లోనే ప్రైవేట్ రంగం పరిశ్రమ పెట్టాలంటే ఏమవుతుంది, అక్కడ ఆల్రెడీ పరిశ్రమ ఉన్న చోటే వీళ్ళు పరిశ్రమలు స్థాపిస్తారనమాట. పరిశ్రమల కేంద్రీకరణ. అభివృద్ధి చెందిన ప్రాంతాల్లోనే ప్రైవేటు రంగం నూతన పరిశ్రమలు స్థాపించడం జరుగుతుంది. ఏం చేతనంటే అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో పరిశ్రమలకు కావాల్సినటువంటి అవస్థాపన వస్తువులు నైపుణ్యం గల కార్మికులు కానీ, రవాణా సౌకర్యాలు కానీ, విద్యుత్ శక్తి కానీ, మార్కెట్ సౌకర్యాలు కానీ ఇవన్నీ లభ్యం కావడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే ఆల్రెడీ అభివృద్ధి చెందిన ప్రాంతాల్లోనే వాళ్ళు ఈ పరిశ్రమలు స్థాపించడం వల్ల ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నాయి తప్పితే పరిశ్రమలు లేనటువంటి ప్రాంతాలు అభివృద్ధి చెందడం జరగటం లేదనమాట. ఇది ఒక కారణం. తర్వాత సహజ వనరుల కొరత. ప్రకృతి పరంగా కొన్ని ప్రాంతాల్లో కొన్ని వనరులు పుష్కలంగా లభించడం వలన ఆ ప్రాంతాలు వేగంగా అభివృద్ధి చెందాయి. అంటే మనకు పరిశ్రమకు కావాల్సినటువంటి ముడి పదార్థాలు ఎక్కడైతే లభ్యం అవుతాయో అక్కడే పరిశ్రమలు స్థాపించడం జరుగుతుంది. ఆ ప్రకృతి పరంగా సహజ వనరులు ఎక్కడైతే ఎక్కువగా ఉన్నాయో అటువంటి చోట పరిశ్రమలు స్థాపించడం వల్ల ఏమైందంటే ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందాయి, మిగతా ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయని చెప్పొచ్చు అనమాట. ఇది సహజ వనరుల కొరత. తర్వాత చూసినట్లయితే అవస్థాపన సౌకర్యాలు. అవస్థాపన సౌకర్యాలు అంటే మనకి పరిశ్రమ స్థాపించాలంటే ఏం చేయాలంటే విద్యుత్ శక్తి, రోడ్లు, తంతి తపాలా సౌకర్యాలు, నీరు, విద్య, ఆరోగ్యం, సాంకేతిక శిక్షణ సౌకర్యాలు మొదలైనటువంటి పరపతి అంటే బ్యాంకుల నుంచి రుణాలు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా కొరతగా ఉన్న ప్రాంతాలు వెనుకబడి ఉంటాయి. అంటే పరిశ్రమకు కావాల్సినటువంటి విద్యుత్ శక్తి కానీ, రోడ్లు కానీ, తంతి తపాలంటే ఇప్పుడు ఇంటర్నెట్ అవి అనుకోండి, నీరు, విద్య, ఆరోగ్యం, సాంకేతిక శిక్షణ సౌకర్యాలు, పరపతి మొదలైన కొరతగా ఉన్న ప్రాంతాల్లో వెనుకబడి ఉంటాయి అన్నమాట. పరపతి అంటే ఏంటంటే మనకి అప్పు అనమాట. అప్పు ఎక్కడైతే దొరుకుతుందో అక్కడే పరిశ్రమలు ఎక్కువగా స్థాపించడం జరుగుతుంది అన్నమాట. ప్రభుత్వ విధానాలు ఆర్థికాభివృద్ధి ప్రణాళికల ద్వారా సాధించే ప్రక్రియలో ప్రభుత్వ వనరుల కేటాయింపు విషయంలో కానీ, అంటే కొన్ని రాష్ట్రాలకి ఎక్కువగా కేటాయించడం, కొన్ని రాష్ట్రాలకి తక్కువగా కేటాయించడం. అలాగే పెట్టుబడిని ప్రోత్సహించే విషయంలో కానీ, పెట్టుబడులు ప్రోత్సహించడంలో కొన్ని రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకోవడం, అలాగే రాజకీయపరమైన ఒత్తిళ్ల కారణంగా, రాజకీయ ఒత్తిళ్ల కారణంగా కూడా, అలాగే విచక్షణ రాహిత్యం వల్ల అంటే కొన్ని ప్రాంతాలను నిర్లక్ష్యం చేసేయడం వల్ల కూడా, కొన్ని ప్రాంతాలు మాత్రమే పట్టించుకోవడం వల్ల, కొన్ని ప్రాంతాలు త్వరితంగా అభివృద్ధి చెందడం వలన కొన్ని ప్రాంతాలు వెనుకబడి ఉంటాయి. ఈ విధంగా చేయడం వల్ల ప్రభుత్వ విధానాల వల్ల కొన్ని ప్రాంతాలని పట్టించుకోవడం, ఈ ప్రణాళికల్లో కొన్ని ప్రాంతాలకే నిధులు కేటాయించడం, ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు ఒత్తిళ్ల వల్ల, దీనివల్ల ఏమవుతుందంటే కొన్ని ప్రాంతాలు మాత్రమే అభివృద్ధి చెందుతాయి, కొన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందకుండా వెనుకబడి ఉండడానికి ఇది ఒక కారణం, ప్రభుత్వ విధానంలో కారణం అనమాట. జనాభా పెరుగుదల, జనాభా ఎక్కువగా ఉండడమే కాక అల్ప శ్రామిక సామర్థ్యం వారి సంఖ్య ఉండటం వలన, జనాభా ఎక్కువగా ఉండడమే కాకుండా అల్ప శ్రామిక సామర్థ్యం వారి సంఖ్య ఎక్కువగా ఉండడం, అంటే శ్రామిక సామర్థ్యం లేదు వాళ్ళకి, పనిచేసేటువంటి నైపుణ్యం లేకపోవడం వలన, దాని ఫలితంగా గమనశీలత తక్కువగా ఉండడం వలన, వాళ్ళు వేరే ప్రాంతానికి వెళ్ళలేకపోవడం వలన ఆ ప్రాంతాలు వెనుకబడి ఉంటాయన్నమాట. జనాభా ఎక్కువగా ఉండడం, దానికి తోడు ఆ శ్రామికులకి సామర్థ్యం లేకపోవడం, శ్రామిక సామర్థ్యం లేకపోవడం, అదేవిధంగా వారు శ్రామిక సామర్థ్యం లేకపోతే వేరే చోటుకి వెళ్ళి పని చేయలేరు, అంచేత ఆ ప్రాంతాలు వెనుకబడి ఉంటాయి అన్నమాట. వ్యవస్థాపరమైన కారణాలు, సాంప్రదాయాలు, వ్యవస్థాపరమైన కారణాలు తొమ్మిదో పాయింట్. సాంప్రదాయాలు, ఆచారాలు, మూఢనమ్మకాలు మొదలైన సాంఘిక వ్యవస్థలో పాతుకుపోయి ఉన్న పరిస్థితులు కూడా కొన్ని ప్రాంతాలు వెనుకబడి ఉండడానికి కారణంగా చెప్పవచ్చు. సాంప్రదాయాల వల్ల కూడా వాళ్ళు ఏం చేస్తారంటే కొత్త వాటిని అంగీకరించరు. కొత్త వాటిని అంటే కొత్త సాంకేతిక పద్ధతులు కానీ, కొత్త ఉత్పత్తి పద్ధతులు కానీ, కొత్త వస్తువులు కానీ వాళ్ళు అంగీకరించరు. అంగీకరించకపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు వెనుకబడి ఉండడానికి అవకాశం ఉంది. లాస్ట్ పాయింట్, మూలధనం, సాంకేతిక పరిజ్ఞానం, ఉద్యమిత్వ లోపం. మూలధనం కానీ మూలధనం అక్కడ ఆ ప్రాంతం వెనుకబడి ఉంటే అక్కడ మూలధనం ఉండదు. సాంకేతిక పరిజ్ఞానం లోపం, ఉద్యమిత్వం లోపం. ఉద్యమిత్వం లోపం అంటే ఏంటంటే పెట్టుబడి పెట్టి వ్యాపారం ప్రారంభిద్దాం అనేటువంటి వాడిని ఏమంటారంటే ఉద్యమదారుడు అంటారు. ఆ ఉద్యమిత్వం లోపం మొదలైనవి లోపించడం వల్ల, కొరవడడం వల్ల, లేకపోవడం వల్ల ప్రాంతీయ అభివృద్ధిలో ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందవు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. 10 మార్కులకి ఎకనామిక్స్ సెకండ్ ఇయర్ ఎకనామిక్స్లో 10 మార్కులకు వస్తుంది, లేకపోతే 5 మార్కులకి గ్యారెంటీగా ఉంటుంది. Thank you very much for watching my videos. Thank you.